Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Human metapneumo virus. Directorate General of Health Services DGHS అధికారి డాక్టర్ అతుల్ గోయల్ అన్ని శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా సాధారణ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. న్యూఢిల్లీ, చైనాలో హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ వ్యాప్తి చెందడంపై ప్రజలు భయాందోళన చెందవద్దని వైద్య సంస్థలపై దేశంలోని సాంకేతిక పరిజ్ఞానం యొక్క రెపోజిటరీకి చెందిన ఒక ఉన్నతాధికారి ప్రజలను కోరారు. Directorate General of Health Services DGHS అధికారి డాక్టర్ అతుల్ గోయల్ అన్ని శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా సాధారణ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. లేకపోతే ప్రస్తుత పరిస్థితి గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు అని డాక్టర్ గోయల్ అన్నారు. హెచ్ఎంపీవీకి నిర్దిష్ట యాంటీవైరల్ చికిత్స లేదు కాబట్టి దాని వ్యాప్తిని నియంత్రించడంలో నివారణ కీలకమని వైద్యులు చెప్పారు. చైనాలో మెటాప్న్యూమో వైరస్ వ్యాప్తి గురించి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ గణనపై నేను చాలా స్పష్టంగా చెప్పనివ్వండి. మెటాప్న్యూమో వైరస్ సాధారణ జలుబుకు కారణమయ్యే ఇతర శ్వాసకోశ వైరస్ లాగా ఉంటుంది మరియు చాలా పెద్దవారిలో మరియు చాలా చిన్నవారిలో ఇది ఫ్లూకి కారణం కావచ్చు. లక్షణాలు వంటివి అని డాక్టర్ గోయల్ ఈరోజు విలేకరులతో అన్నారు. మేము దేశంలో శ్వాసకోశ వ్యాప్తికి సంబంధించిన డేటాను విశ్లేషించాము. డిసెంబర్ 2024 డేటాలో గణనీయమైన పెరుగుదల లేదు మరియు మా సంస్థల నుండి పెద్ద సంఖ్యలో నివేదించబడిన కేసులు లేవు అని ఆయన చెప్పారు. డాక్టర్ గోయల్ మాట్లాడుతూ, శీతాకాలంలో శ్వాసకోశ వైరస్ ఇన్ఫెక్షన్ల వ్యాప్తి ఏమైనప్పటికీ ఆసుపత్రులు సాధారణంగా సామాగ్రి మరియు పడకలతో తయారు చేయబడతాయి. నేను ప్రజలకు తెలియజేయదలిచిన ఒక విషయం ఏమిటంటే, అన్ని శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా మేము ఉపయోగించే సాధారణ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎవరికైనా దగ్గు మరియు జలుబు అంటే ఉంటే మీరు చాలా మంది వ్యక్తులతో సంప్రదించకుండా ఉండాలి. తద్వారా ఇన్ఫెక్షన్ వస్తుంది, వ్యాప్తి చెందదు అని అతను చెప్పాడు. దగ్గు మరియు తుమ్ముల కోసం ప్రత్యేకమైన రుమాలు లేదా టవల్ ఉపయోగించండి మరియు జలుబు లేదా జ్వరం ఉన్నప్పుడల్లా అవసరమైన సాధారణ మందులు తీసుకోండి. లేకపోతే ప్రస్తుత పరిస్థితి గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు అని ఆయన చెప్పారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని National Centre for Disease Control కూడా శ్వాసకోశ మరియు కాలనుగుణ ఇన్ఫెక్షన్లు ఎంజా కేసులను నిశితంగా పరిశీలిస్తుంది మరియు అంతర్జాతీయ ఏజెన్సీలతో సంప్రదింపులు జరుపుతుంది, ఏఎన్ఐ నివేదించింది.
చైనాలో కొత్త శ్వాసకోశ వ్యాధి వ్యాప్తి ప్రపంచవ్యాప్తంగా మరొక కోవిడ్ లాంటి పరిస్థితి గురించి భయాలను పెంచింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మరింత డేటాను అందించాలని మరియు వ్యాధి యొక్క మూలాన్ని అర్థం చేసుకోవడానికి ప్రాప్యతను అందించాలని చైనాను కోరిన తర్వాత, కోవిడ్-19 పై సమాచారాన్ని ఏది వెనక్కి తీసుకోకుండా పంచుకున్నట్లు చైనా మంగళవారం పట్టుబట్టింది. కోవిడ్-19 మొట్టమొదట డిసెంబర్ 2020లో సెంట్రల్ చైనీస్ నగరమైన వుహాన్లో ఉద్భవించింది మరియు మిలియన్ల మంది ప్రజలను చంపి ఆర్థిక వ్యవస్థలను ముక్కలు చేసింది మరియు ఆరోగ్య వ్యవస్థలను ముంచెత్తింది. WHO సోమవారం ఒక ప్రకటనను ప్రచురించింది. చైనా మరింత సమాచారాన్ని పంచుకోవడం నైతిక మరియు శాస్త్ర ఆవశ్యకత అని పేర్కొంది. ప్రతిస్పందనగా చైనా తన పారదర్శకతను సమర్థించింది. గ్లోబల్ ఆరిజిన్ ట్రేసింగ్ రీసెర్చ్కి అతిపెద్ద సహకారం అందించిందని పేర్కొంది.